Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి లొకాలిటీలో మనకి వెస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇదే one thirty three square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటనేది చెప్తాను చూడండి. ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది బ్యాంక్ నుంచి మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వచ్చేసి one thirty three square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. చాలా విశాలమైన రూమ్స్ ఉన్నాయి చూడండి. మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. Fall ceiling and fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి same fall ceiling and fall ceiling lights మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ప్లస్ డోర్స్ ఉన్నాయి, విండోస్ ఉన్నాయి చూడండి. విండో ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ అన్నది ఇవ్వడం జరుగుతుంది ఇందులో వచ్చేసి మనకి. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఉంది చూడండి, రైట్ సైడ్లో కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights మంచి కలర్స్తో అట్రాక్టివ్గా ఉంటుంది. ఒక విండో కూడా ఉంది చూడండి. వెంటిలేషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. సెల్ఫ్స్ గిట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. లో రూఫ్ కూడా ఇక్కడ ఉంది చూడండి, మనకి లో రూఫ్ ఉంది. మంచి పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా బాగుంటుంది. One thirty three square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ కూడా మనకి టీవీ ఫ్రేము, సెల్ఫ్స్ అన్నీ ఉన్నాయి. వుడ్ వర్క్ చేయించుకుంటే మనం తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ సింక్ వస్తుంది మనకి. డైనింగ్ ఏరియా కూడా విశాలంగా ఉంది. మనకి వెనక వైపులో మనకి ఈస్ట్ వైపులో కూడా విండో ఉంది చూడండి. ఇక్కడ సెల్ఫ్స్ అన్నది ఇవ్వడం జరిగింది మనకి, రెండు వైపులా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకుంటే మనకు తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అన్నది అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి పూజ పూజ కిచెన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఇక్కడ సైడ్ కూడా డోర్ ఉంది చూడండి. ఇది వాస్తుపరకంగా గల్లీ అన్నది ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్. ఇది కిచెన్ బండ, ఇట్లా సెల్ఫ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. సింక్ ఇట్లా అన్నీ ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా సెల్ఫ్స్ ఉన్నాయి చూడండి. సెల్ఫ్స్ ఇవన్నీ ఉన్నాయి, సజ్జలు ఇట్లా అన్నీ ఉన్నాయి. మంచి బిల్డర్ వచ్చి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అన్నది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి గుర్రంగూడలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్కి దగ్గరలో గుర్రంగూడలో ఉంది. ఎల్బీ నగర్ మెట్రో నుంచి ఎగ్జాక్ట్గా మనకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సాగర్ రోడ్కి అయితే ఎగ్జాక్ట్గా two and half three kilometer డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకేషన్లో ఉంది. వెస్ట్ ఫేస్ గల ఇల్లు ఇది. One thirty three square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది డైనింగ్ ఏరియా, వెంటిలేషన్ ఇట్లా బాగుంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్ లొకేషన్. ఇక్కడ వాష్ ఏరియా అన్నది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి వాష్ ఏరియా ఉంది చూడండి.
వాష్ ఏరియా, ఈశాన్యం వైపు మనకి బోరు సంపు అన్నది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది బోరు, ఇది బోరు. ముందుకెళ్తే మనకి సంపు, చుట్టుపక్కల చుట్టూ ఇంటి చుట్టూ మనకు గల్లీ అన్నది ఉంది ఫ్రెండ్స్. ఇది వాస్తు ప్రకారంగా పర్ఫెక్ట్ గల్లీ అన్నది ఇవ్వడం జరిగింది. ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది one thirty three square yards గల G plus ground floor independent house అమ్మకానికి లేదు. ఇది వచ్చేసి మనకి గుర్రంగూడలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మున్సిపాలిటీ అప్రూవల్లో ఉంది, కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంటి ముందు అయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి లొకాలిటీలో ఉంది. ఇప్పుడున్న టైంలో అతి తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, చాలా బాగుంటుంది. వెరీ డెవలప్డ్ గల లొకేషన్లో ఉంది. One thirty three square yards గల గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.